రెండోది దేవాద్వారం, మూడోది ఆరాధన ద్వారం. రక్షణ ద్వారంలో నాలుగు పిల్లర్లు ఉంటాయి, దేవాద్వారంలో ఐదు పిల్లర్లు ఉంటాయి, ఆరాధన ద్వారంలో మరలా నాలుగు పిల్లర్లు ఉంటాయి.
నాలుగు.
ఈ పిల్లర్ల పైనే ఈ ద్వారపు నీల ధూమ్ర రక్తవర్ణపు సన్నపు నారతో నేయబడినటువంటి కెరూబులు కలిగినటువంటి తెరలు వేలాడదీయబడుతూ ఉంటాయి. ఆరాధనా ద్వారం అనగా పరిశుద్ధ స్థలానికి అతి పరిశుద్ధ స్థలానికి మధ్య ఉన్నటువంటి ఆ తెర తగిలించడానికి మూడు వందల మంది యాజకులు దాన్ని తగిలించవలసి వచ్చిందట. అంత స్ట్రాంగ్ గా ఉంటాయి తెరలు. యేసయ్య శిలువలో ప్రాణం పెట్టిన తర్వాత ఆ తెర పైనుండి కిందకు చినిగెను అని మత్తయి దాన్ని వచ్చేసాడు. ఇరవై ఏడు యాభై ఒకటిలో మత్తయి సువార్త. అంటే తెరలు ఎంత స్ట్రాంగ్ గా ఉంటాయి అనే దానికి మీకు సూచనగా చెప్తున్నాను. ప్రతి తెర చాలా విలువైంది, ప్రతి ద్వారం చాలా విలువైంది. దానిలో ప్రతి విషయం ఆత్మీయ పాఠాలు నేర్పిస్తూ ఉంటుంది. ఆ పిల్లర్లు చెడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి జర జాగ్రత్తగా ఉండాలి. నిలబడ్డవాడు పడిపోకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. రెండోదిగా దిమ్మెల్లో ఉండాలి, దిమ్మెల్లోనే ఉండాలి. ఈ విషయాన్ని మనం నేర్చుకుంటూ ఉన్నాం. నా యందు నిలిచియుండుడి అని చెప్పాడు. ఎందుకు ప్రభు ఆ విధంగా చెప్తున్నాడు అంటే ఈ దిమ్మె పునాదికి సూచనగా ఉంది. పునాది యేసుక్రీస్తే. What is the foundation of the Christian life? What is the foundation of the Christian life?
Jesus Christ is the eternal foundation of the Christian life. యేసయ్యే పరలోకపు పునాదిగా ఉన్నాడు, శాశ్వత కాలం పునాదిగా ఉన్నాడు. క్రైస్తవ జీవితానికి పునాది యేసుక్రీస్తే. అందుకని యేసయ్య ఒక ఉపమానం చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు మీరు చదివితే అక్కడ బుద్ధిమంతుడి గురించి చెప్పాడు. బుద్ధిమంతుడు బండ మీద తన పునాదిని, I mean బండ మీద ఇల్లు కట్టడానికి ప్రయత్నం చేశాడు. చాలా టైం పట్టింది, చాలా సామర్థ్యం ఖర్చు అయింది, చాలా సొమ్ము ఖర్చు అయింది. అయినప్పటికీ ఓర్పుతో ఆ బండను తొలచి పునాది తీసి కట్టుకొస్తూ ఉన్నాడు. మరొక వ్యక్తి ఇసుక మీద ఇల్లు కట్టాడు. చాలా స్పీడ్గా అయిపోయింది, అంతా రంగులు వేసేసుకున్నాడు, ఓపెనింగ్ కూడా అయిపోయింది. కానీ మనోడు పునాది దగ్గరే ఉన్నాడు. ఆ పునాది స్ట్రాంగ్ గా తీసుకున్నాడు, కొంచెం ఆలస్యమైన పర్లేదు అనుకున్నాడు, ఓర్పుగా కట్టుకుంటూ వస్తున్నాడు. మరి ఇసుక మీద కట్టిన వ్యక్తి అయితే చాలా స్పీడ్గా అక్కడ అక్కడ ఒక అక్కడ ఒకటి ఇక్కడ ఒకటి పాతేసి అన్నమాట కట్టేశాడు. ఈ ఇసుక మీద కట్టిన ఈయన హేళన చేస్తూ ఉండేవాడు, ఏం కడుతున్నావురా నువ్వు అని, నీ పాటికి ఎలాంటి ఇల్లు, నేను వంద కట్టేవాడిరా, ఏంటో ఇంకా ఇల్లు ఒక ఇల్లే కడుతూ ఉన్నావు అని ఆయన హేళన చేస్తూ ఉండేవాడు. మనం క్రీస్తులో జీవితాన్ని కట్టుకునేటప్పుడు మనం హేళన చేసేవాళ్ళు ఉంటారు, మనం తక్కువగా చేసి మాట్లాడే వాళ్ళు ఉంటారు. అరే ప్రభు ఇటారా అని పిలిచేవాళ్ళు నన్ను మా ఊర్లో. నా పేరు శ్రీనివాస్, రికార్డెడ్గా స్కూల్లో నేమ్ అది. మరి మా ఊర్లో పేరు ఏంటంటే బాబు, అంటే అమ్మ కూడా చనిపోయిన దాకా బాబు బాబు అని పిలిచేది. అది అమ్మ వాళ్ళు పెట్టుకున్న ముద్దు పేరు. మా ఊర్లో ఆ పేరే తెలుసు, నా రికార్డెడ్ నేమ్ తెలీదు. సరే, ఆ రెండు పేర్లు వదిలేసి వాళ్ళు సారీ ఆ రెండు పేర్లు వదిలేసి రే ప్రభు ఇట్రారా అని పిలిచేవాడు హేళనగా.
మనం ప్రభువులో జీవితాన్ని కట్టుకునేటప్పుడు హేళన చేసే మంద ఉంటారు, గుంపు ఉంటారు. కాబట్టి we don't care for any person and anything. మా ఊరోళ్ళు మొత్తం ఎదేసారు, ఎందుకంటే ఏదో పంచుతారు కదా, అమ్మలు అక్కడ వరుసగా వచ్చి బకెట్లు తీసుకుని ఆ ఉల్లడ్డు పెడతారు, ఒక తవలపాలు పెడతారు, ఒక్క పెడతారు, ఏమంటారు కదా అయితే అవన్నీ పంచుకుంటూ వెళ్ళేవాళ్ళు ఇరవై మంది అక్కలు. మా ఇల్లు మాత్రం వదిలేసేవాళ్ళు. ఎందుకని మా ఇల్లుని వెలివేశారు అన్నమాట, సంఘం నుంచి వెలివేశారు. యేసు ప్రభు నమ్ముకున్నాను, జరా పర్లేదు లేరా అనుకున్నాను. వెనకలకు ఒక సామెత నాకు తెలుసు, ఊళ్ళందరూ ఆయన ఎదేశారట. ఆయన అడిగారట, ఎరా ఊరోళ్ళందరూ నేను ఎదేశారంటే, ఏంద్ర ఊరోళ్ళు ఎదేసారే, నేనే ఊరిని ఎదేసాను అన్నట్టు. అందులో ఆ టైప్ నేను కాబట్టి పెద్దగా కౌంట్ చేసుకోలేదు. యేసులో జీవితాన్ని కట్టేటప్పుడు హేళన చేసే మందలు ఉంటారు, వాళ్ళ వైపు మనం చూడకూడదు. విశ్వాసం కర్త, దాన్ని కొనసాగించి యేసయ్య వైపే చూస్తూ మనలో నివాసం చేసే పరిశుద్ధాత్మని సహాయంతో మనలో నివాసం చేస్తూ మనకు తోడుగా మనకు తోడుగా ఇప్పుడు కూడా నాలో ఉండి మాట్లాడుతున్నటువంటి పరిశుద్ధాత్మ దేవునికి thank you, thank you పరిశుద్ధాత్మ దేవ, thank you, thank you my holy father, thank you. మనలో ఉండి, మనతో ఉండి అనుక్షణం మనలో కదులుతూ మనకు అనేకమైన ఆలోచనలు చెప్తూ మనం చేయవలసిన పని ఆయన భుజం మీద వేసుకొని చేస్తూ ఆయన కింగ్గా ఉండి నడిపిస్తూ ఉంటాడు. అలాంటి పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడు? పరలోకం నుండి దిగొచ్చిన ఆ దైవిక శక్తి, దైవిక పురుషుడు ఆయన, దైవిక పురుషుడు ఆయన పరలోకం దిగి వచ్చాడు. ఆయన మనలో ఉండటానికి వచ్చాడు. ఆయన మనం ఎంత గౌరవిస్తామో మనం అంతగా దీవించబడుతూ ఉంటాం. మేము అనాథలుగా విడవను అని ప్రభు చెప్పేదాడు. మీ కొరకు ఆదరణకర్తను పంపిస్తాను అని చెప్పాడు. ఆ ఆదరణకర్త మనలో, మనతో, మనపై ఉండి నడిపిస్తూ ఉంటాడు. కాబట్టి ఆదరణకర్త, ఆ పరిశుద్ధాత్ముడు ఏం చెప్తున్నాడు అనేది చాలా ప్రాముఖ్యం. ఆయన ఎప్పుడు దుఃఖపరచకుండా మనం బ్రతకడం అనేది చాలా ప్రాముఖ్యం. ఆయన నిజంగా మన జీవితాన్ని కట్టుకోవటానికి hundred to two hundred percent help చేస్తాడు.
అంతేగాని ఎగతాళి చేసే గుంపు కాదు, వాటి వైపు చూడకూడదు మనం. ఆ గుంపు ఇప్పుడు ఏమంటారంటే, రే నీ జీవితం చాలా బాగుందిరా అంటారు, కుటుంబం చాలా బాగుందిరా అంటారు. ఎందుకంటే తాగుబోతు ఎదవలయ్యారు. ఒక అతను ఫోన్ చేస్తాడు, మా ఫ్రెండ్ ఒక ఆయన ఫోన్ చేస్తాడు, వాడు ఏఎస్ఐ అనమాట. అది షుగర్ లెవెల్స్ పెరిగిపోయి కాలంతా తినేస్తూ ఉందట. అదొకప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఉండేవాడు. అరే ఎలా ఉందిరా జీవితం అంటే, ఏం బతుకురా, అంత వేస్ట్ అయిపోయింది బతుకంతా అంటే. మరి ఏఎస్ఐ చేస్తూ కూడా అంత బతుకంతా వరస్ట్ అయిపోయింది. ఒక చిన్న ప్లాట్ కొనుక్కుంటే దానికి అమౌంట్ కట్టలేకపోతుంటాడు. ఎందుకంటే త్రాగుడు బానిస అయిపోయాడు, జీవితం అంతా ఖరాబ్ అయిపోయింది. విజయవాడలో బెంజ్ సర్కిల్ సెంటర్లో మా పెన్నాయన కొడుకు ఒక డ్యూటీ చేస్తుంటాడు. ఏనాన్న ఎలా ఉంది జీవితం, ఎలా ఉంది రానా అంటే, ఏం జీవితం రా బాబు, నా భార్య నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయింది రా అంటాడు. అంత త్రాగుడు, దురభ్యాసాలు, కత్తులతో వచ్చుకోవడం, కోడలతో కొట్టుకోవడం, తాగటం, తన్నాలటం, అదే భక్తి అనుకోవటం, అంటే వ్యర్థమైనటువంటి భక్తి జీవితాలను జీవించేటువంటి ప్రజల మధ్య మనం ప్రభు కొరకు నిలబడేటప్పుడు, ప్రభు కొరకు మనం బ్రతుకును కట్టుకునేటప్పుడు హేళన చేస్తారు. కానీ జీవితాన్ని కట్టిన తర్వాత సుమా పరిశుద్ధాత్మ సహాయంతో కుటుంబాన్ని కడితే, నీ జీవితాన్ని కట్టుకుంటే చూసేవాళ్ళంతా ఆశ్చర్యపడే విధంగా ఉంటుంది ఆ జీవితం, ఆ కుటుంబం. ఎందుకంటే అది దైవ శక్తితో దైవ శక్తితో కట్టబడినటువంటి జీవితం. అది దైవ శక్తితో పరలోకం నుంచి దిగి వచ్చినటువంటి దైవ పురుషుని యొక్క సహాయంతో, పరిశుద్ధాత్మ దేవుని యొక్క సహాయంతో కట్టబడినటువంటి కుటుంబాలు అవి. కాబట్టి ఆ కుటుంబాలు ప్రత్యేకంగా ఉంటాయి. నీ బండమే ఉన్నవాడు చూశాడు, వీడు లేట్ అయినా కానీ చాలా స్ట్రాంగ్ గా కట్టుకున్నారండి. సూసైడ్ చేసి చచ్చిపోయిన వాళ్ళు ఉన్నారు. నా తోటి స్నేహితుడు మరి భార్య అని చంపేసింది. కుటుంబంలో భార్య భర్తల మధ్య గొడవ, ఇల్లీగల్ కాంటాక్ట్స్, భార్య వాడిని చంపించేసింది. ఇలాంటి దిక్కుమాలిన చరిత్రలు ఎన్నో ఉన్నాయి, నాకు గుర్తొస్తూ ఉన్నాయి. బట్ దేవుని శక్తి చేత కట్టబడినటువంటి ఆలస్యమైన దేవుని వాక్యానుసారంగా, అందుకని అక్కడ ప్రభు చెప్పాడు, మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఇరవై నాలుగు నుండి ఇరవై ఏడు వరకు చదివితే అక్కడ రెండు ఇళ్ళు మీకు కనపడతాయి. రెండు ఇళ్లలో వ్యత్యాసం ఏంటి అంటే, బుద్ధిమంతుడు ఇంటికి పునాది ఉంది, బుద్ధిహీనుడు ఇంటికి పునాది లేదు. బుద్ధిమంతుడి ఇంటికి పునాది ఎలా ఏర్పడింది అంటే, దేవుని యొక్క మాటను శ్రద్ధగా విని దాని ప్రకారంగా కట్టుకున్నారు వారు. మరి బుద్ధిహీనుడి ఇంటికి పునాది లేకుండా పోయింది ఏంటి అంటే, వాడు దేవుని మాటను విన్నాడు కానీ వదిలిపెట్టేశాడు. విన్నాడు కానీ దాని ప్రకారం నడుచుకోలేదు. అందుకని వాడి ఇంటికి పునాది లేకుండా పోయింది. ఇలాంటి పునాది అయినటువంటి క్రైస్తవులు చాలా మంది ఉంటారు. వాళ్ళు ఏమంటారో తెలుసా? నామకే వాస్తే అంటారు, నామకార్థ క్రైస్తవులు అంటారు. ఎందుకంటే వాక్యాన్ని వింటారు కానీ దాన్ని పాటించరు. అలా ఆచారాలు చాలా ప్రాముఖ్యం. సిగ్గు లేదా మొక్కలు, ఎవరో పెద్దోళ్ళు చెప్పారు, ఆచారాలు మాత్రం ఖచ్చితంగా పాటిస్తారు. సిగ్గు లేదా మందది, సిగ్గు ఉండదు అసలు, ఏమాత్రం సిగ్గు బిడియం ఉండదు అన్నమాట. పరిశుద్ధ గ్రంథం ఏం చెప్తుంది, నువ్వేం చేస్తున్నావు? అక్కడ అంటే యేసు ప్రభువుని నమ్ముకున్నా చెప్పుకుని మందిరానికి వెళ్ళే వాళ్ళు కూడా మాట్లాడరు. ఊరు పెద్దంట, శవం దగ్గర కొబ్బరికాయలు కొట్టాలట. సిగ్గు లేదురా నీ ముఖానికి, ఏం బతుకురా నీ బతుకు, లోకంలోనైనా చావలేదు, అది మందిరానికి చేస్తావు, ఆచారాలు పాటిస్తావు. సిగ్గుండాలి ముఖానికి. అంటే ఆడన్నవ్వాలి మగన్నవ్వాలి. అంటే ఆడ మగ కాకుండా ఉంటే ఏమంటారు నిన్ను? లోకంలోకి చెందవు, ఇటు దేవునికి చెందవు. ఇలాంటి మందం చూస్తే నామకార్థ క్రైస్తవులు అంటారు. మరి మీరు ఏ పేరు పెడతారు పెట్టండి. చెప్పినా కానీ ఎంత ఆయన నువ్వు చెప్పేది ఏంటండి అంటాడు.
ఏం చెప్పటం కదయ్యా, దేవుని వాక్యం చెప్తుంది. పెద్దల పారంపర్యాచారములను దైవోపదేశములుగా భావించి దేవుని యొక్క వాక్యం నిరర్థకం చేస్తున్నారు. వీరు వ్యర్థంగా నన్ను ఆరాధిస్తూ ఉన్నారు. వీరు పెదవులతో నన్ను ఘనపరచదు కానీ వారి హృదయం నాకు దూరముగా ఉన్నది అని లేఖనం చెప్తుంటే, లేఖనాన్ని తీసుకెళ్లి ఎక్కడో తొక్కేసి ఎవడో పెద్దలు చెప్పిన ఆచారాన్ని తూచా తప్పకుండా పాటించే దరిద్రుడు వాడు, దిక్కుమాలినోడు. కానీ జనంగా చూసినప్పుడు మనం నిజంగా దేవుడేగా నాకు అవకాశం ఇస్తే మన కుక్కను కొట్టినట్టు కొట్టాలనిపిస్తుంది నాకు. కుక్కను కొడతాడు చూడు, కీ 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 అంటే కుక్కను మురుగుతూ ఉంటే కుక్క కొడుతుంది, మూలుగుతూ ఉంటుంది. ఆ టైంలో కుక్కను కొట్టినట్టు కొట్టాలనిపిస్తుంది నాకు. దేవుడు కనుక అవకాశం ఇచ్చి కారు తీసుకుని శ్రీనివాస్ అని బాధరా అంటే వేస్ట్ ఫెలోస్ అన్నమాట. నాకు వివాహం అయింది. వివాహం అయిన తర్వాత కుడికాలు లోపల పెట్టి రమ్మన్నారు. ఏ కుడికాలకే ఉందా అని ఎడంకాలు లోపల పెట్టి వెళ్ళా. ఏం కాదు, బ్రహ్మాండంగా ఉంది జీవితం. తెలుసు ఆచారాలు ఎవరు పాటిస్తారు చెప్పు. అప్పటికే బోరు కొట్టుంటే ఇక్కడ రెంటకొంటానికి వచ్చాను. ఆ ఇంటి యజమాని కేరళ. ఆయన ఏదో కేరళ మరి బ్రాహ్మణో మరి ఏదో మొత్తం. ఆయన క్యాలెండర్ చూసి, సార్ ఇదిగో ఈ రోజు మంచిది, ఈ రోజు రండి అని చెప్పారు. పలానా రోజు అని చెప్పారు. రెండు మూడు రోజుల తర్వాత ఇది చెప్పాడు రోజు. నేను అన్నాను కదా, మీకు అబ్జెక్షన్ లేకపోతే ఈ రోజే నేను మీ రూమ్లో వస్తాను. అయ్యో ఈ రోజు రాకూడదండి అన్నాడు. పర్లేదండి ఈ రోజే వస్తాను, మీకు అబ్జెక్షన్ లేకపోతే అన్నాను. అంటే ఆయన అన్నాడు, పోయేది మీ సొమ్మే గారండి అన్నాడు. ఆ రోజే వచ్చాను నేను. ఆయన కళ్ళ ముందే మూడు వందల ఇరవై ఐదు రూపాయలు రెంట్ కొన్నాను నేను రేకులు రేకుల షెడ్లో. ఆయన కళ్ళ ముందే వెయ్యి రూపాయలు రెంట్కు మారి ఆయన ఇంట్లోనే మారా. అక్కడి నుంచే ఓ సొంత గృహాన్ని దేవుడిచ్చాడు. ఆయన వచ్చి అంటాడు, ఒక ఇల్లు కొని మా కోసం దానిలో ఉండటానికి ఒక ఐదు ఆరేళ్ళు అవకాశం ఇచ్చారు ఓ బ్రదర్. తర్వాత అక్కడి నుంచి మళ్ళా దేవుడు పర్మనెంట్ హౌస్ కూడా ఇచ్చాడు. సరే ఆయన వచ్చి అంటాడు, పాస్టర్ గారు మీరుండగా దేవుని పాటలు దేవుని మాటలు ఉదయాన్నే వినేవాడినండి నేను. కానీ మీరు వెళ్ళిపోయిన తర్వాత ఎవరో ఇంకో సహోదరుడు పాస్టర్ గారు అని వచ్చారు, కానీ ఆయన ఒక పాట కూడా పాట ఏంటండి, ఆయన ఎప్పుడు టీచర్గా ఉద్యోగం చేసుకుంటూ ఉంటాడు, ఆదివారం పాస్టర్ అంటాడు అన్నాడు. ఏమో నాకు తెలియదండి అన్నాడు. కానీ యేసయ్య నీ యందు ఉన్నాడండి, నేను చనిపోయిన తర్వాత ఒకసారి వచ్చి ప్రార్థన చేయండి పాస్టర్ గారు అన్నాడు. బతికుండగా యేసు ప్రభు నమ్ముకోండి అని అన్నా నేను. ఏమండి, అదంతా చెప్పడం నాకు సమయం కాదు, కానీ అక్కడ నేను ఇంట్లో ఉంటూ ఉండగా మీకు ఒక విషయాన్ని గుర్తు చేస్తాను. పరిశుద్ధాత్ముడు నా ముందు తీసుకొచ్చాడు కాబట్టి. ఆ ఇంట్లో నేను ఉంటూ ఉండగా ఒకరోజు ఉదయాన్నే ఆ యజమానికి పని చేయడానికి ఒక వ్యక్తి వచ్చాడు, చెక్క పని చేయటానికి అనుకుంటా. ఆయన నీ పేరేంటి అని వరకు అటు తిరుగుతూ, అనుష చిన్న పాప, దాన్ని ఎత్తుకుని తిరుగుతూ, ఆరు ఎంత చిన్న బేబీ, ఎంత ఆరు వన్ ఇయర్ బేబీ అనుకుంటా, అదే టూ ఇయర్స్ నాకు అంత అవగాహన లేదు, గుర్తు రావట్లేదు. అది చిన్న పాప, స్కూల్కి అప్పుడు వెళ్ళట్లేదు. ఎత్తుకుని తిప్పుతూ ఉన్నాను. తిప్పుతూ ఉన్న టైంలో అక్కడ పనిచేసే వ్యక్తి నేను అడిగాను, నీ పేరేంటి? క్యాజువల్ అడుగుతాను కదండి, నీ పేరేంటి అన్నాను. అంటే నా పేరు యేసుపాదం అన్నాడు. భయంకరమైన సారా కంపు వస్తుంది, కంపు కొంచెం దూరంగా జరగాల్సిన పరిస్థితి అనమాట. ఏంటో నా పేరు బ్రహ్మాండంగా యేసుపాదం అని పెట్టుకున్నావు, ఫుల్గా తాగొచ్చే ఉదయాన్నే, నీ పేరన్నా మార్చుకొని నీ బతుకన్నా మార్చుకో అన్నా నేను. అవును కదా, పేరన్నా మార్చుకోవాలి, బతుకన్నా మార్చుకోవాలి. పేర్లు చూస్తేనేమన్నా ఆ విధంగా ఉంటే, పక్కా తాగుతూ ఉంటే అన్యుడు ఏమనుకుంటాడండి? అంటే మనం పేర్లు మార్చుకోవడానికి ఆతృత పడుతూ ఉంటాం కదా. పేర్లు మార్చుకోవటం కాదండి, మనం బతుకు మార్చుకోవటానికి ఆతృత పడాలి. నేను ఆ వ్యక్తి గురించి నేను ఏదో అవమానపరచాలని మాట్లాడటం చేస్తున్నా. పునాది లేని క్రైస్తవుల గురించి మాట్లాడుతున్న టాపిక్ అది. పునాది లేని క్రైస్తవుల గురించి మాట్లాడుతున్నాను. పునాది లేని క్రైస్తవులు, అలా క్రీస్తులో వాళ్ళు ఉన్నే ఉండరు, కానీ క్రైస్తవులు పిలవబడుతుంటారు. పేరు గొప్ప, ఊరు దిబ్బ. పేరు చూస్తే శ్రీ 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 మహద్వార్. మరి బాబు ఇంత గొప్ప పేరు పెట్టుకున్నారేంట్రా ఈ ఊరికి అని చెప్పి వాడు ఎవడొకడు లోపలికి వెళ్ళాడట. ఆ బోర్డు చదివి శ్రీ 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 మహద్వార్ అని పెడితే అబ్బో మొత్తం మహా ప్యాలెస్లే ఉంటాయి అనుకున్నాడట వాడు. లోపలికి వెళ్తే అన్ని దెబ్బలే ఉన్నాయట, ఒక ఇది కూడా లేదట, ఒక ప్యాలెస్ కూడా లేదట. అప్పుడు ఆడు అన్నాడట, ఓ పేరు చూస్తే గొప్ప, ఊరు చూస్తే దెబ్బ అన్నాడట. ఎలా ఉంది జీవితం? పునాది ఉందా? పునాది లేదా? ఈ పునాది లేని క్రైస్తవులు కూడా అంటారు, ఏమండి, ఈ పునాది లేని క్రైస్తవులు కూడా అంటారు. మా అమ్మ దగ్గరకు వచ్చి, అవ్వా అవ్వా అవ్వా, అమ్మో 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 అమ్మో, ఇంత యవ్వన వయసులో మీ కొడుకు బాప్తిసం తీసుకోవటం ఏంటి? మన ఏదో పక్కన మా ఊరు పక్కన ఒక సంఘం ఉందన్నట్టు, వాళ్ళు రెండు వందల మంది ఉంటారటండి. రెండు వందల మంది అట ఇద్దరే బాప్తిసం, అదే పొల్లు ఊడిపోయిన వాళ్ళు కరపోటేసుకుని తిరిగి వాళ్ళు ఉన్నారు, వాళ్ళిద్దరే బాప్తిసం తీసుకున్నారట. బాప్తిజం అంటే అప్పుడు తీసుకోవాలట, పొల్లు ఊడిపోయిన తర్వాత బాప్తిసం తీసుకోవాలట.
పుళ్ళు ఊడిపోయిన తర్వాత బాప్తిజం తీసుకోలేట. అమ్మో ఈ వయసులో బాప్తిజం తీసుకున్నాడా అని చెప్పి మా అమ్మ దగ్గరకు వచ్చి పుల్లలు ఎట్టడం. మా అమ్మ ఏమన్నా, ఊరు నాయను ఎంత క్యూరియసిటీ అంటారా బాబు, నువ్వు యేసు ప్రభువు నమ్ముకుంటే నమ్ముకున్నావు కానీ బాప్తిజం ఎందుకు తీసుకున్నావు, నీ దండం పెడతారని బాప్తిజం తీసుకున్నావు ఏంట్రా అని చెప్తుంది మా అమ్మ. దాని దిక్కుమాలినటువంటి నామకార్థ పునాది లేనటువంటి జీవితాలు కొన్ని ఉంటాయి. అలాంటి అలాంటి వాళ్ళు కూడా హేళన చేస్తూ ఉంటారు. కానీ క్రీస్తులో నా జీవితాన్ని, కుటుంబాన్ని కట్టుకున్న తర్వాత నేను మా ఊరు వెళ్తే వాళ్ళంతా వచ్చి కూర్చుంటారు. వాక్యం నా మాట వినపడితే చాలు పరిగెత్తిపోతారు. యవ్వన వయసులో బాప్తిజాన్ని తీసుకుని దేవుని కొరకు నా జీవితాన్ని కట్టుకోవటం వాళ్ళకి ఆశ్చర్యాన్ని కలిగించింది. కాబట్టి బాబు వచ్చాడు బాబు వచ్చాడు అని చెప్పి మాట వినపడితే చాలు పరిగెత్తిపోతారు, మైక్లో మాట వినపడితే. అంటే మన జీవితాన్ని స్ట్రాంగ్గా కట్టుకోవాలండి. కట్టుకుంటే పునాదిలో జాగ్రత్త కట్టుకుంటే పునాది ఉండాలి. ఆ పునాది క్రీస్తే. ఆలస్యమైన చేతులు బొబ్బలెక్కినా వాడు ఇల్లు పూర్తి చేశాడు. తర్వాత ఎన్ని తుఫాన్లు, ఎన్ని వర్షాలు, వరదలు వచ్చినా బీ స్ట్రాంగ్. వాడు కొట్టుకుపోయాడు, మీది అర్థమైపోయి ఉంటది. పునాది మొట్టమొదటి వరదకే కొట్టుకుపోయాడు. వేదవ నామకార్థ క్రైస్తవుడు. పెద్దల పారంపర్యాచారం దైవోపదేశంగా భావించి దేవుని యొక్క వాక్యాన్ని నిరర్థకం చేశాడు. వాడి ఇల్లు ఎందుకు ఎందుకు నిలబడుతుంది? అది ఒక దెబ్బకే కొట్టుకుపోయింది. వాడు వాడి చరిత్ర. కానీ పునాది తీసుకుని స్ట్రాంగ్ గా కట్టుకున్నాడే వాడు ఆలస్యమైన నిందలు భరించైనా, ఆలస్యమైన దేవుని యొక్క వాక్యం దివారాత్రం ధ్యానిస్తూ ఆ వాక్యానుసారంగా తన జీవితాన్ని, కుటుంబాన్ని కట్టుకున్నాడే వాడు నిత్యత్వం వరకు నిలబడ్డాడు, నిత్యత్వాన్ని పొందుకున్నాడు. ఆ బండై క్రీస్తు, ఆ బండై క్రీస్తు, ఆ బండలో క్రీస్తులో. అందుకని నా యందు నిలిచియుండుడి, నేను నిజమైన ద్రాక్షవల్లిని. నిజమైన ద్రాక్షవల్లిలో తీగ ఏ తీగ నిలిచి ఉంటుందో ఆ తీగ బహుగా ఫలిస్తుంది. ఏ తీగ నిలిచి ఉంటుందో అది ఎండిపోతుంది, బయట పారవేయబడుతుంది అని నా ప్రభు. కాబట్టి మీరు నా యందు నిలిచి ఉండండి, నా మాటలు మీ యందు నిలిచి ఉంటే మీకు ఏది ఇష్టం అది అడగండి. మీకు ఏది ఇష్టం అది అడగండి. Choice is yours, blank cheque మీకు ఇస్తున్నా. మీరు నా యందు నిలిచి ఉండండి, నా మాటలు మీ యందు నిలిచి ఉంటే చాయిస్ is yours. మీరు ఏది అడుగుతుంది, మీకు ఏది ఇష్టం అది అడగండి అన్నాడు. అప్పుడు ఆయనకి ఇష్టమైన తప్ప మనం మరేది కోరుకోలేం కదా. అందుకని ఆయన తెలివిగా భలే కండిషన్ పెట్టాడు దేవుడు.
తెలివిగా భలే కండిషన్ పెట్టాడు. మీరు నా యందు నిలిచి ఉండాలి, నా యందు మీ మాటలు అవును అన్నట్టు ఉండాలి, అప్పుడు మీకు ఏది ఇష్టం అది ఎలాగో అన్నాడు. అలాంటి వాడు ఏమడుగుతాడండి? ప్రభువా నువ్వు ఉంటే చాలు అయ్యా అంటాడు. యేసయ్యా నువ్వు ఉంటే చాలు, నీవంటే నేను అయ్యా అంటాడు. అందుకంటే ఎక్కువ అడగ. ఈ పెంట లోకాన్ని కోరుకోడాడు, ఈ పాపిష్టి లోకాన్ని, లోకం లోక సంబంధాన్ని ఏది కోరుకోడాడు, ప్రభునే కోరుకుంటాడు. సర్వోన్నతమైనటువంటి స్థలాల్లో నివాసం చేయాలనుకుంటాడు. పందిలాగా బొర్రలో దొరలాలనుకోడు, కుక్కలాగా కక్కిన తినాలనుకోడాడు. ఎప్పుడు వెళ్తానా నా ప్రభువుని, నా ప్రభుతో ఎప్పుడు కోటాను కోట్ల సంవత్సరాలు ఉంటాను, ఆయన గాయపడిన హస్తాన్ని ఎప్పుడు చూస్తాను, పరిశుద్ధుని అబ్రహాముని, దావీదుని, ఎంతమంది గొప్ప భక్తులు ఉన్నారు అక్కడ. వాళ్ళ చోట నేను ఎప్పుడు వెళ్తానో నాకు ఆశగా ఉందండి, ఎప్పుడు వెడలిపోతానా అని. గొప్ప సాక్ష్య సమూహం మన కొరకు ఎదురు చూస్తూ ఉంది. మనకి గొప్ప ఆహ్వానం తెలియజేస్తారు వాళ్ళు. ఇక్కడ కనుక దేవుని కొరకు రోషంగా బతికితే. స్టెఫెను రాళ్లతో కొట్టబడుతూ తన ప్రాణాన్ని విడుస్తూ, తండ్రి వీరేమి చేసిన వీరెరుగరు దయతో వీరిని క్షమించమంటూ ప్రాణాన్ని విడిచిన తర్వాతట దేవదూతలు వచ్చి స్టెఫెన్ యొక్క ఆత్మను తీసుకువెళ్ళినాయట. అప్పుడు ఏం జరిగింది పరలోకం అంటే, మన ప్రియుడు మన ప్రభువు లేచి నిలబడ్డాడట. గౌరవార్థమై స్టెఫెన్ వస్తూ ఉంటే లేచి నిలబడ్డాడట.
హల్లెలూయా.
గౌరవం, గౌరవం పరలోకం అంతా గౌరవించింది. ఇక మన ప్రియుడే లేచి నిలబడితే ఇంకా పరలోకం అంతా ఎలా ఉంటుంది ఊహించండి. అదండి మన బ్రతుకులు, అది ఉండాలి. ఎప్పుడు పెంట లోకం గురించి ఆలోచించే పెంట ఆలోచన కాదు. ఎప్పుడు నేను ఎలా తవ్వుదామా, పనికి మాలిన విషయాలు తవ్వి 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 కంపు కొట్టే విషయాలు తవ్వి జీవితాన్ని మొత్తం ఖరాబ్ చేసుకోకండి. అదే ప్రార్థన చేద్దాం. ప్రేమగల మా తండ్రి, మహోన్నతుడా, నీ పొందాలు నీ కృపలో జ్ఞాపకం చేసుకోండి అయ్యా. నీ దివ్యమైన హస్తాలకు మేము అప్పగించుకుంటూ ఉన్నాం. నువ్వు మంచి దేవుడు నాయన, గొప్ప దేవుడు అయ్యా, ఘనమైన దేవుడు నాయన. నీ పాదాల చెంత నమ్మకంగా ఉంటే, దీవెన మెండుగా ఉంటే నీకు చదివించావు కదా తండ్రి. తండ్రి జర జాగ్రత్తగా తండ్రి పునాదిలో జీవితాలను కట్టుకునే భాగ్యం దయచేయండి. సరైన మారు మనసు కావాలి నాయన మాకు, సరైన మారు మనసు కావాలి, సరైన మారు మనసు కావాలయ్యా.
అవునయ్యా. అయ్యా అయ్యా.
పరిశుద్ధాత్మ ఇప్పుడు చెప్తున్నాడు, రేపు మారు మనసు గురించి మరొక విషయాన్ని మీకు నేర్పించబోతున్నాడు. అది మనం నేర్చుకుంటున్నాం. యేసు దివ్యనామం పేరిట వేడుకొంచున్నాం పరమ తండ్రి.
ఆమేన్.
ఆమేన్.